కుమారి త్వరగా టీ చేసిస్తే మనం వచ్చేసి పొలంలో ఏదో ఒకటి పని చేద్దాం.
మీరు పని చేయండి, నేను మట్టి పనికి వెళ్ళేసి వస్తాను.
అలాగేలే. నువ్వు మట్టి పని వెళ్ళి వెళ్ళి రా. ఎంతకు వచ్చేస్తావు? పదికి వచ్చేస్తావు కదా. ఉపాధాని ఉపాధామి మరి ఈ మధ్యన ఆపేస్తాను అంటుండ్రే,
ఈ రెండు రోజులే చేస్తా.
రెండు రోజులేనా? అదేంటి పెట్టావే అంబలే?
అంబలి
ఏ ముందు చేయలేదు ఏంటి?
చేయలే, క్యారేజ్ లేట్ అయిపోయింది.
సరే సరే సరేలే. ఈరోజు పొలంలో ఏటి పని చేయాలో ఏటి అర్థం అవట్లేదు మరి. మొత్తం నిన్నైతే గడ్డి తీసాను అవంతాను.
శ్యాముడు శ్యామ
అప్పుడు ఉడిసిద్దామా?
ఏటో ముసుగు అంటున్నారు.
అవి కూడా ఎండిపోతుంది మరి, వర్షాలు అంటుండ్రు మరి. ఉడిసిస్తే మంచిదే, గొప్ప అయితే ఎలాగ అయిపోయింది కదా. ఇలా అమ్మకెళ్ళి ఇచ్చేసి వచ్చి చాలా బాగా చేస్తావు కుమారి టీ అయితే. నిజం గతం కూడా వేయాలి కుమారి. ఉపాదాయం రెండు రోజులు అయిపోయిన తర్వాత ఒకసారి సినుకులు పడ్డదంట మరి, గొప్ప అయింది కదా, ఇప్పుడు గట్టిగా ఉంటుంది. ఏంటి ఆ గత్తం కూడాను గొయ్యిల దగ్గర, అది మన చెట్టు దగ్గర పెద్ద పెద్ద గొయ్యిలు తీసి దాంట్లో మనం గత్తం వేస్తాం.
అలాగే అలాగే.
అది ఈ రోజు నువ్వు అన్నట్టు కొంచెం చూద్దాం, శ్యామ ఉండడానికి ట్రై చేస్తాం. మొత్తం చాలా చచ్చిపోయినాయి ఇవన్నీ. ఉపాధామికి వెళ్ళి త్వరగా రా. ఎక్కడ మరి మీ ఫ్రెండ్స్తో గట్టా ఇది చేయకు, మాటలు గట్టా ఆడకు, సరేనా? వచ్చావు కొంచెం మీ పిన్ని ఉపాధామికి వెళ్ళింది నాన్న, కొంచెం కెమెరా పట్టుకో. మీ పిన్ని ఉపాధామికి వెళ్ళిపోయింది. అదే లేదు శ్యామ ఉండాలనేసి ఒక ఉద్దేశం. రా లోనికి రా. శ్యామ మొత్తం చచ్చిపోయింది నాన్న, దగ్గర రా రమేష్, దగ్గర దగ్గర చూపించు, ఇంకా దగ్గర ఇంకా దగ్గర చూపించు, దగ్గర చూపించు నాన్న, ఇంకా దగ్గర చూపించు. ఇంకా శ్యామ మొలకలు ఎత్తాయి మరి, ఇంకెందుకు ఇది సీజన్ కదా, ఊడిసేద్దామనేసి ఒక ఉద్దేశం. ఎలాగో గొప్ప తప్పేశారు అందుకు ఇగో సీమల మందు గట్ట వేసి అలాగ ఉంచాను, బాగా చచ్చిపోయినాయి మొత్తానికి.
ఇవన్నీ పుడుస్తారా?
పుడుచుకుంటే ఇవన్నీ ఉడాలి నాన్న.
ఎవరు నువ్వు ఒక్కడివేనా, ఎవరు పిలిచావా?
లేదు పిన్ని వస్తుంది, పిన్ని నేను ఉడిచేస్తాను నాన్న.
ఉమ్.
బస్ ఏం లేదు, చక్కర చేస్తాను.
ఈ మొత్తం వడాలంటే ఎంతసేపు పడుతుంది?
ఏంటన్నా చాలా టైం పట్టుకుంటుంది.
ఈ మొత్తం వడాలంటే ఎంతసేపు పడుతుంది?
ఇది ఉందా ఇంచుమించు ఈ పూట పట్టుకుంటుంది.
ఆహా.
మరి ఒక్కొక్కటి ఉడాలి కదా, మీ పిన్ని వస్తుంది.
ఉమ్.
ఇక్కడ ఉంచుకొని మనం దీంతో కొంచెం కొంచెం ఉడుచుకుంటే బాగుంటుంది.
ఉమ్.
ఇది మొత్తం తీసుకుని వెళ్ళలేం కదా.
అవును.
ఇంకా నాన్న ఇలా ఉడుస్తారా, ఇలా గట్టిగా ఇలా దగ్గర చూపించు, వాళ్ళకి కనిపించదు కదా సరిగ్గా, ఇక దగ్గర చూపించు.
ఉమ్.
ఇగో ఇది పిలకొచ్చిందా చూడు, పిలకొచ్చిందా?
ఉమ్.
ఈ పిలకను కాస్త ఇగో ఇలాగా వేయాలి. ఇగో గడ్డి కూడా సావలేదు చూడు, మళ్ళీ గడ్డి పుట్టేస్తుంది. ఇంకో ఈ లెక్కల్లోన ఒక ఫీట్కి ఒకటి ఉడాలి, ఎందుకంటే దీనికి ఆకు పెద్దది కదా.
ఉమ్. అవునవును.
దగ్గర ఉడిస్తామనుకో, దగ్గర ఉడిస్తే మళ్ళీ ఇబ్బంది.
దగ్గ దగ్గర మరి ఉడకూడదు కదా.
ఇలాగా ఏంటి రైతు అంటే పండించేస్తాడు చేసేస్తాడు అని అనుకుంటారు, కానీ ఆడు పడే కష్టాలు మా మా సబ్స్క్రైబర్కి, మా వాళ్ళకి, ఇంకా కొత్తగా చూసిన వాళ్ళకే తెలుస్తుంది నాన్న.
అవును.
ఈ చెమట, నా కష్టం, మంచి చెడ్డ. కానీ సపోర్ట్ చేస్తున్నారు బ్రదర్, మీరు కూడా అందరూ బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ లైక్ చేయండి, జస్ట్ జస్ట్ నాకు ప్రోత్సహించండి దయచేసి. నేను మీతో కోరుకునేది అది, నన్ను ప్రోత్సహించి ఒక లైకు, మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఇది బాగుంది బాలాజీ గారు అని చెప్పేసి కామెంట్ చేయండి. లేదా ఏదైనా అర్థం కాకపోయినా చేయండి, లేదా నా వల్ల ఏదైనా తప్పులున్నా కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే దాన్ని సవరించుకుంటాను. మాకు సరిగ్గా తెలియదు కాబట్టి రైతులం, అర్థమైంది. అందుకని దానికి ఏంటన్నది కొంచెం దానికి ఇంకా పద్ధతి మార్చుకోవడానికి ట్రై చేస్తాం. దయచేసి మీరు కామెంట్ రూపంలో మాకు ఏందన్నది తెలపాలి. ఏంటి ఈరోజు త్వరగా అయిపోయింది ఏంటి?
త్వరగా లేట్ అయితే మురళి ఉన్నాడు అలా అని.
ఉన్నాడా ఫీల్డ్ అసిస్టెంటా? పోన్లే నీళ్ళు తెచ్చావు అదే సంతోషం. కానీ పల్ల నీడకు పద. కత్తవ ఉండేది మన దగ్గర, కత్తవేది?
ఏమో ఎక్కడ పెట్టాడు, ఇంట్లో ఉన్నట్టు.
చిన్న కత్తవ మనది ఎక్కడ ఉంది? ఇంటికాడ ఉంది ఏంటి? ఇగో ఎప్పుడు వస్తావా ఎప్పుడు వస్తావా అన్నట్టు అనిపించింది కుమారి. దాహం వేసేస్తుంది. ఒకడే అలా రమేష్ గడు వచ్చాడు, కొంచెం కెమెరా పట్టుకోరా అని అంటే పట్టుకున్నాడు. అదే ఫోన్ పట్టుకోరా అంటే పట్టుకున్నాడు. వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఇది ఆమ్దాస్ వెళ్తాడట, చిన్న నేను ఆమ్దాస్ వెళ్ళిపోతున్నా అని అన్నాడు. శివ శివ. కుమారి, ఈరోజు రేపు నువ్వు నాకన్నా నాకన్నా నువ్వే ఎక్కువ కష్టపడుతున్నావే.
ఎందుకు
పాప కష్టపడుతున్నా మరి ఇంకేటి. ఇప్పుడు నూట యాభై రూపాయలు తెచ్చా నువ్వు, మళ్ళీ వంద రూపాయలు మధ్యాహ్నం వెళ్తావు.
నూట యాభై రెండు వందల యాభై.
రెండు వందల యాభై అంటే ఇప్పుడు నూట పాతిక తెచ్చావు, మళ్ళీ నూట పాతిక తాసదియ్య. కొత్త పని, కొత్త జాబు, కొత్త అంతా వా బాగుంది. తిన్నావే అన్నము? ఏం మరి తినేసి రావచ్చు కదా, ఇంటి నుంచి వచ్చావు.
ఏమో తిడతాం అయిపోయినా వచ్చాను.
ఎందుకు తిడతాను? తిని తిడతాం ఏంటి? పని చేయడం తిట్టను, తింటి తిడతానా?
లే తింటి తిట్టడం కాదు, లేట్ అయిపోయింది అది తిడతాం.
లేట్ బుర్ర లేదే నీకు, చెప్తే అర్థం చేసుకో కుమారి. అన్నం తిని ముందు, అన్నం తినేసి వెళ్ళు ఎప్పుడు కానీ. అన్నం తింటే ఆ చక్కెర గట్ట రాదు. నీకెందుకు తల తిరుగుతుంది అంటున్నావు? ఆ నీరసం అయిపోయా. నువ్వు ఎప్పుడు చేసావు పాపము? నవ్వుతావేటే? అరే ఎప్పుడైనా అదేదన్నట్టు హరిశ్చంద్రుడు అన్నట్టు ఎండ కన్ను ఎరగనివి అలా పెంచాను.
వేరే మీరు పెంచారు, మా అమ్మలు పెంచారు, మీరు పెంచారు.
వాళ్ళు పెంచినారులే, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి నేను కూడాను నాకున్న స్థా స్థాయిలో నేను పెంచాను.
మీ గుడ్డు కొన్ని తర్వాత మీ కోడలు వెళ్తాయి.
ఇక్కడ గుడ్లు గుమ్మలు కొన్ని తర్వాత నువ్వు అన్నట్టు వీళ్ళు పాటలాగా సన్న బియ్యము తినేటి దానని అన్నట్టు అయిపోయింది. సరే, నో ప్రాబ్లం, ఏదైనా మన మంచి కోసమే, అవునా కాదా? ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుసు అలు అలుపు సొలుపు ఉండదంట, అలాగన్నట్టు. చలో నువ్వు ఒక పని చెయ్యు, కత్త తెచ్చేవలసింది కుమారి.
నాకేం తెలుసు, మీరు చెప్పారు.
ఆ షెడ్లో ఇంటి దగ్గర ఉంటుంది, కత్త తెచ్చింది మరీ లేదు, నేను పొడిచేస్తాను, నువ్వేమో ఉడుచుకొని వచ్చేద్దాం, ఈజీగా అయిపోద్ది కుమారి, గొప్ప ఇబ్బంది అయిపోతుంది.
మబ్బుగా ఉంది కదా ఒకసారి మీరు.
మబ్బుగా ఉంటుంది, నువ్వు కథ తెచ్చింది మబ్బుగా ఉంటుంది పక్కా, సరేనా?
మబ్బుగా ఉంటుంది. అయిపోయినాయి బావా.
అవి అంతా ఎండిపోయినవి కదా.
ఇగో అవన్నీ
సరే మరి కొంచెం ఉన్నట్టు ఉంది, అవి వేసిద్దాం పద, అవి వేసి వెళ్ళిపోదాం. అబ్బా ఈ ఎండకు ఉండలేకపోతున్నాం కుమారి,
ఈ గుడ్డుకు అసలు కాలేదు.
అసలు నిజంగానే చాలా తీవ్రతగా ఉంది అసలు మబ్బు. అది తెచ్చి వెళ్ళు.
దాన్ని నింపు తెచ్చాను కుమారి, నువ్వు లేవు. అవి వేసి అవి ఉడిసి వెళ్ళిపోదాంలే. చూడు కింద పడిపోతాయి, కింద పడిపోతాయి మెల్లిగా. అయ్యో ఏసీలే మొత్తం ఏసీలే మరి.
వస్తుంది కదా.
ఏసీ ఏసీ వేసుకుంటే ఏంటి ఇప్పుడు ఏంటి నోటి తగులుతుంది చూడు, కింద పడిపోయినట్టుంది అలాంటి. అలాగే ఇక్కడ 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 ఇది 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 ఒక్క పిలకపోయినా మనకి వేస్ట్ కా కదా. రా పదా, అది చూస్తావేటే.
మీరే చూడకుండా.
మనకి ఫీటుకు ఒకటి కుమారి, ఫీటుకు ఒకటి ఉడిసామనుకో చాలా చక్కగా మంచిగా మనకి అవి పెద్ద పెద్ద ఆకులు వస్తాయి కదా, కవర్ అవుద్ది అనమాట. ఎందుకంటే మనం కూడా ఈ మధ్యలో నడాలి కదా, ఇది గట్టు, ఇది బట్టి ఇది మనం నడిచేది కదా, కొంచెం కవర్ అవుద్ది అనమాట. ఏంటి చెమట అయితే ఫుల్గా వచ్చేస్తుంది. గత సంవత్సరం గత సంవత్సరం మనం గొయ్యిలు తీయకుండా వదినా నువ్వు నేను ఏం చేసామంటే మీద వేస్తాం. మీద వేస్తే అది ఏటైందంటే మీదకే ఇలాగా పిలకలు తన్నాను బలం లేక. ఇప్పుడు ఏంటంటే మనము ఇలా గొయ్యి తీసడం వల్ల ఏంటంటే కొంచెం బలమైన పిలక వస్తుందని నా ఉద్దేశం. కొంచెం తడి కూడా కాస్తుంది, బలమైన పిలక వస్తుందని ఉద్దేశం.
అంబలు తిన్నారా బావా? అక్కడ పల్లెల్లో వేసి ఉంచాను, తిన్నారా అంబలి?
ఏటి అంబలా తిన్నానులే. అమ్మ ఏమొచ్చేసి అడిగింది అనమాట, నాకు కొంచెం ఇవ్వరా తింటానని అంటే వేసుకోమ్మని చెప్పేసి దానికి కొంచెం ఇచ్చాను అనమాట అమ్మకి. ఏటి అయితే ఇటు వచ్చాను, ఆ అంబ కొంచెం తిన్నాను నేను, నేను కూడా ఎక్కువ తినలేదు. నాకు ఇప్పుడు ఆకలి వేసేస్తుంది తెగ. నువ్వైతే తినమని చెప్పాను కానీ నాకు అప్పుడే ఆకలి వేసింది, నువ్వు వెళ్ళాను అనేటప్పుడే. కాకపోతే ఇగో ఈ గమేళలు తీసుకొచ్చాం కదా, అది అయిపోతే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ నీకు ఈ కత్త తెమ్మన్నాను.
ముక్క పెట్టేస్తుంది.
ఇగో ఇక్కడ గాతం చూడు. కష్టజీవులు కుమారి, మరి తప్పదు. ఏంటి మళ్ళీ వర్షం పడ్డదనుకో ఈ పొడి మనకు దొరకదు. ఆ తడి మీద ఓడాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, అవునా కదా?
గొయ్యలు తీయండి, గొయ్యలు అయిపోయింది.
లేకో మరి మరి ఈ ఎండకు ఉండలేకపోతాను, చెమటలు ఎక్కిపోతాను ఇద్దరు ఉన్నాం.
మరేట అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సరేలే, ఆ గొయ్యిలు ఉన్నాయి అక్కడ కత్త ఉండి మనకు అజ్జా ఉంటుంది, అర్థమైందా?
మధ్యాహ్నం వస్తారు కదా మీరు.
ఏసీలే
మధ్యాహ్నం మీరు వస్తారు కదా.
మధ్యాహ్నం నేను వస్తాను, నువ్వు మట్టి పని త్వరగా రా, సరేనా? ఓకే, ఇదండి ఈరోజు మా శ్యామ ఉడడం అయితే. ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. కంపల్సరీగా దయచేసి లైక్ అయితే చేయండి. మా పనిలోనే ఏమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే మాలో ఏదైనా తప్పు ఉన్నా కానీ కామెంట్ చేయండి దయచేసి. అందరికీ నమస్కారం, బాయ్.